పాలకడలిని ఇంకా చిలుకుతూనే ఉన్నారు. పుట్టిన మహావస్తువులు గొప్పవే, కాని కావలసిన మహావస్తువు ఇంకా రాలేదు కనుక పట్టువదలక దేవదానవులు పంతంతో పాలకడలిని త్రచ్చుతూనే ఉన్నారు. ఇంతలో అందరి కన్నులు జిగేలుమనేట్లుగా ఒక మహాశక్తి రూపం అక్కడ ఆవిర్భవించింది. భావించగా భావించగా ఆ శక్తి మహాలక్ష్మి స్వరూపమని తెలియవచ్చింది.
పాలము నీటిలోపలి మీది మీగడ మిసిమి జిడ్డున జేసి మేను వడసి క్రొక్కారు మెరుగుల కొనల క్రొత్తళుకుల మేని చేగల నిగ్గు మెరుగు చేసి నాడు నాటికి ప్రోది నవకంపు తీగల నునుబోద నెయ్యంబునూలు కొలిపి క్రొవ్వారు కెందమ్మి కొలకున ప్రొద్దున పొలసిన వలపున ప్రోది వెట్టి పసిడి చంపకదామంబు బాగుగూర్చి వ్రాలు క్రొన్నెల చెలువున వాడిదీర్చి జాణతనమున చేతుల జడ్డు విడిచి నలువయీ కొమ్మ నొగి చేసినాడు నేడు. ఆ ఆ ఆ ఆ.
అది అసలే పాలసముద్రం. దానిమీద బంగారు వన్నెతో దట్టంగా పేరుకొన్న మీగడ జిడ్డును భద్రంగా తీసుకుని బ్రహ్మయ్య ఆమె చర్మ సౌందర్యాన్ని తీర్చిదిద్దాడు. వానాకాలపు తొలి దినాలలో దట్టంగా విస్తరించిన కారు మబ్బులలో చిందులు త్రొక్కుతున్న మెరపు కాంతులు ఆమె దేహానికి వన్నె చిన్నెలను సంతరిస్తున్నాయి. కుదిటిలో నుండి వయ్యారంగా సుతారంగా పైపైకి అల్లుకొని పోతున్న పూలతీగ నిగనిగలు కన్నులకు విందు చేస్తున్నాయి. ఎర్రతామరల కొలనులో సూర్యోదయ సమయంలో వెల్లివిరిసే పరమశోభ ఆమె యందు లాస్యమై అలరారుతున్నది.
నడుమున బంగారు వడ్డాణం జిగేలుమంటున్నది. అది విదయచంద్రుని అందాన్ని వెక్కిరిస్తున్నది. బ్రహ్మదేవుడు పెద్ద కాలానికి తన చేతులలోని జడిమను ప్రయత్నంతో విదిలించి వదిలించుకుని ఈ అందాల భరిణెను రూపొందించి ఉండకపోతే ఇంత రూప సౌందర్యాల రాశి ఎలా రూపొందుతుంది?